వీకెండ్ రివ్యూ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కదా. వీకెండ్ వచ్చింది, నాగార్జున గారు వచ్చారు. ఎలిమినేషన్ అయ్యేది ఎవరు, సేఫ్ అయ్యేది ఎవరు, ఈ రోజు అసలు ఏం జరిగింది, ఎవరు వచ్చారు big boss హౌస్ కి, ఇవన్నీ మాట్లాడుకుందాం. స్టార్టింగ్ స్టార్టింగ్ గా ఈ రోజు రష్మిక మందన వచ్చారు. తర్వాత హౌస్ మొత్తాన్ని టూ పార్ట్స్ గా డివైడ్ చేశారు. ఒక గేమ్ ఆడారనమాట. కొన్ని మూవీస్ లోని క్లిప్పింగ్స్ తీసుకొని రీక్రియేట్ చేయమని చెప్పి చెప్పారు big boss. ఒక్కొక్కళ్ళు రీక్రియేట్ బాగా చేశారు. చాలా ఫన్ గా సాగింది. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను. దివ్య చంద్రముఖి క్యారెక్టర్ చేసింది. కళ్యాణ్ అండ్ తనుజ అనేమో పోకిరి మూవీలో ఒక సీన్ రీక్రియేట్ చేశారు. రీతు అండ్ సుమన్ శెట్టి కలిపి ఒక సీన్ రీక్రియేట్ చేశారు. సాయి అండ్ సంజన కలిపి డీజే తిల్లు మూవీ రీక్రియేట్ చేశారు. హౌస్ మొత్తం ఒక్కొక్క క్యారెక్టర్ తీసుకొని రీక్రియేట్ చేశారు. కానీ అందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేలకి ఎలిమినేషన్ లో ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి అనౌన్స్ చేశారు. అందులో ఫస్ట్ సేఫ్ అయింది కళ్యాణ్, నెక్స్ట్ సేఫ్ అయింది తనుజ, ఆ తర్వాత రీతు సేవ్ అయింది. ఇంకా మిగిలింది మాధురి గారు అండ్ గౌరవ్. సో ఎలిమినేట్ అవ్వబోయే కంటెస్టెంట్లు ఇద్దరిని కారులో బయటకు వెళ్తారు. ఎలిమినేట్ అయిన వ్యక్తి బయటే ఉండిపోతారు. సేఫ్ అయిన వ్యక్తి కారులో నుంచి లోపలికి వస్తారు. ఇదన్నమాట ప్రాసెస్. నేనైతే ఈ రోజు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మాధురి గారు వెళ్ళిపోతారనని. మేబీ గౌరవ్ వెళ్ళిపోతాడేమో అనుకున్నాను. మాధురి గారు ఎలిమినేట్ అవుతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలిమినేట్ అయిందైతే మాధురి గారు. నాగార్జున గారు అడుగుతారు తనుజాని, మాధురి గారిని సేవ్ చేస్తావా గోల్డెన్ బజర్ యూజ్ చేసి అని అడుగుతారు. బట్ తనుజ నో చెప్తుంది. ఫైనల్ గా గౌరవ్ అయితే లోపలికి వచ్చేసారు. మాధురి గారు ఎలిమినేట్ అయ్యారు. Big boss మొత్తం సిక్స్ ఫ్లవర్స్ పంపిస్తారు. ముళ్ళున్న ఫ్లవర్స్ మూడు, నార్మల్ ఫ్లవర్స్ మూడు. నార్మల్ ఫ్లవర్స్ ఏమో తనుజాకి, కళ్యాణ్కి, పవన్కి ఇచ్చిందనమాట. భరణి గారు అండ్ దివ్యాకి ఇచ్చిందనమాట. తర్వాత లాస్ట్ ఎవరికి ఇస్తా అంటే ఇంకెవరు లేరు అని చెప్పేసింది. మాధురి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. వీకెండ్ రివ్యూ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కదా. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయండి.